ఆంధ్ర ఆటో వాళ్ళ జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఆగస్టు పదిహేనవ తారీఖున ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెట్టిందో ఆ ప- ఆ పథకం ప్రవేశపెట్టిన కాడి నుంచి మా జీవనోపాధి గండికొట్టింది. అయితే ఇంతవరకు కూడా మేము అంతకు ముందు కూడా ఈ పథకం ప్రవేశపెట్టక ముందు కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞాపనలు చేసాం, వినతి పత్రాలు అందజేసాం, మా డిమాండ్లు తెలియజేసాం. అయినా కానీ ప్రభుత్వం మమ్మల్ని మా డిమాండ్లు ఏ విధమైన పరిష్కారం చూపించకుండా, దీన్ని పరిగణలోకి తీసుకోకుండా ఉచిత బస్సును ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి మేము ప్రత్యక్ష కార్యాచరణలో దిగుతున్నాం. దీంట్లో భాగంగానే రేపటి నుంచి ప్రతి ఆటో కూడా నల్ల జెండాతో ఉంటుంది. ప్రతి ఆటో డ్రైవర్ కూడా జేబుకి నల్ల బ్యాడ్జీ ధరించి మేము మా వాహనాలు తిప్పుతుంటాం. అంతేకాకుండా నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష కూడా చేస్తాం. ఈ నిరసన దీక్షలతోటి ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఇప్పుడైనా సరే మీరు మా ఆటో డ్రైవర్లకి ఏదైతే మీరు ఏర్పాటు చేస్తానన్నారో, ఇంతకుముందు అయితే మేము పదివేలు పదిహేను వేలు అన్నాం, కానీ ఇప్పుడు అది సరిపోదు. ప్రతి ఆటో డ్రైవర్కి కుటుంబ జీవన కుటుంబ పోషణ కోసం ఇరవై ఐదు వేల రూపాయలు. ఆల్రెడీ సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం ఎంటర్ అయింది కాబట్టి రెండు సంవత్సరాలకి కలిపి యాభై వేల రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలని కోరుతున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఇది ఈ ఉద్య ఈ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభం చేసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మేము అనుకున్న కోరికలు సాధించే వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ప్రతిఘటన తెలియజేస్తూ, దయచేసి కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మేము ఓట్లేసాం. దీంట్లో భాగంగానే మీరు అత్యధిక భాగంగా ఓట్లతో మెజార్టీతో మీరు గెలిచారు. గెలిచిన తర్వాత మమ్మల్ని విస్మరించడం న్యాయం కాదు. ఆ రోజు డిప్యూటీ సీఎం గారు ఖచ్చితంగా చెప్పారు ఏమని, ఏదైతే ఆటో డ్రైవర్ల జీవన విధానానికి భంగం కలగకుండా నేను ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని మీరు హామీ ఇచ్చారు. మీరు ఇచ్చే హామీని మీరే తొంగలో తొక్కుతున్నారు. కాబట్టి మాకు వేరే ప్రత్యామ్నాయ మార్గం లేక, మరి గత్యంతరం లేక మేము ప్రత్యక్ష పోరాటం దిగుతున్నాం. కాబట్టి మీరు గమనించాలి, ఇప్పటికైనా కను మీద కన్నులు తెరచాలి. మా ఉద్యమానికి మేము తీవ్రతరం కాకుండానే మీరు మా సమస్యల్ని పరిష్కరిస్తారని ఆశిస్తూ జై. మేము దీన్ని తీవ్రత ఈ పోరాటాన్ని రేపటి నుంచి తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. మన సమస్య తీరే వరకు, మన సమస్య తీరే వరకు.